Balakotaiah గారు, రాష్ట్రం విభజనకు వచ్చి అప్పుల్లో కేంద్ర ప్రభుత్వం 10 సంవత్సరాలు హైదరాబాదు ఉండాలని చెప్పారు. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు చూస్తేనేమో మళ్ళీ ఇంకో 5 సంవత్సరాలు హైదరాబాదే రాజధానిగా ఉండాలని చెప్పి ఆయన చెప్తున్నారు. దాన్ని ఎలా చూడాలి?
ధన్యవాదాలు. వైవి సుబ్బారెడ్డి గారికి ముఖ్యమంత్రి గారు కొత్తగా రాజ్యసభ సీట్ ఇచ్చాడు. అంటే ఒక పెద్ద పదవిని కట్టబెట్టిండు. ఆ పదవి తీసుకోగానే ఆయనకి ఏం చేయాలో అర్థం కాల. మన ఆంధ్ర ప్రాంతంలో, కోస్తా ప్రాంతంలో సామెత ఉంది, చెక్కలోడు తిరణాలు పోతే కొండమెట్లు ఎక్కా దిగా సరిపోయిందంట. అదే రాయలసీమలో ఒక సామెత ఉంది, చెక్కలోడి నెత్తిన అక్షంతలు వేస్తే, చెక్కలోడి నెత్తిన అక్షంతలు పోస్తే కూర్చొని ఏరుకొని తిండంట. సుబ్బారెడ్డి గారి పరిస్థితి అది. ఆయనకి చిన్న మెదడు చితికిపోయినట్టుంది. విభజన చట్టం ద్వారా 10 ఏళ్ళు హైదరాబాదు ఉమ్మడి క్యాపిటల్గా ఇచ్చిన మాట యథార్థం. రేపు జూన్కి ఆ గడువు పూర్తయిపోతుంది. ఇలాంటి ఆపదకాలం ఎప్పుడైనా వస్తుందనే భావం చేతే గత ప్రభుత్వం ముందుగానే రాజధాని అమరావతి నిర్మాణం తలపెట్టింది. ఆ రోజున హైదరాబాద్ నుంచి మీరు ఎందుకు వెళ్ళారు, ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వెళ్ళాలి, ఇక్కడే ఉండొచ్చు కదా అని ఆరోపణలు చేశారు. ఎప్పటికైనా కట్టుకోవాలి కాబట్టి ఆ నిర్మాణం తలపెడదామనని రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు కాబట్టి రైతుల యొక్క భాగస్వామ్యంతో 34,348 ఎకరాలు తీసుకుని ఆ నిర్మాణం తలపెట్టి ఓ సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు నిర్మాణాలు జరిగినాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా అక్కడి నుంచే పరిపాలన చేస్తుందండి 5 ఏళ్ళుగా. ఇంకెక్కడా పరిపాలన జరగటం వల్ల మళ్ళీ ఇప్పుడు సుబ్బారెడ్డి గారు హైదరాబాద్ క్యాపిటల్ని మరో 5 సంవత్సరాలు పొడిగించాలంట. పొడిగిస్తే ఏం చేస్తుంది చెప్పండి? రేపు 5 ఏళ్ళు అయిపోద్ది, మళ్ళీ పొడిగించాలా? అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టడం కాదా ఇది? ఎవడడిగాడు మిమ్మల్ని పొడిగించమని? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అడిగారా? మీరు కేసీఆర్ గారి కోసం, ఆయన కప్పం కట్టడం కోసం అమరావతిని నాశనం చేసి కప్పం కట్టారు. అమరావతి ఎప్పుడైతే నాశనం అయిపోయిందో భాగ్యనగరం ఇంకాస్త భాగ్యవంతురాలు అయిపోయింది. ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన దాదాపు 5,000 కోట్ల రూపాయలు కూడా మీరు వసూలు చేయలేకపోయారు. ఆంధ్రాకు సంబంధించిన భవంతుల మొత్తాన్ని కూడా అసలు వదిలేసి వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు.
నువ్వు చుక్క నీళ్లు తెచ్చిన పాపాన్ని కూడా పోలా, మళ్ళీ ఇప్పుడు ఎక్స్టెన్షన్ అని అడుగుతున్నారు. చాలా దుర్మార్గమైన పద్ధతి. ఎందుకంటే ఈ 3 రాజధానులు అనే కుంపటిని నెత్తిన పెట్టుకున్న తర్వాత వైసీపీలో ఉన్న మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ చిన్న మెదడు చితికిపోయి ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. మళ్ళీ బొత్స సత్యనారాయణ గారు ఏమంటారు, ఆయన వ్యక్తిగత అభిప్రాయం అంట. అంటే వైవి సుబ్బారెడ్డి గారు రాజ్యసభ సభ్యుడిగా 6 సంవత్సరాలు పదవిలో ఉంటాడు. బొత్స సత్యనారాయణ గారు 2 సంవత్సరాలు ఎమ్మెల్యేగా దిగిపోతున్నాడు. వ్యక్తిగత అభిప్రాయం ఏముంటుంది ఇందులో? ఒక రాజ్యసభ సభ్యుడు వైసీపీ పార్టీకి సంబంధించింది అంటే ఒక దుర్మార్గమైన వైఖరి. అంటే ఆంధ్రప్రదేశ్ పరువు తీయటం. ఈ రోజున కూడా మీరు గమనించండి, 5 సంవత్సరాల్లో వైసీపీ పార్టీ లేదంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఋషికొండలో ఒక రాజవిలాసం కట్టిండు. 5 ఏళ్ళు పట్టింది ఆయనకి. ఋషికొండను తొలిచి ఒక భవన సముదాయం కట్టడానికి ఆయన ఉండటానికి 5 ఏళ్ళు పట్టింది. గత ప్రభుత్వం 2 ఏళ్లలో అమరావతి నిర్మించింది. 2017 నుంచి 2019 లోపులోనే అన్ని కోర్టు అనుమతులని, పర్యావరణ అనుమతులకి అన్నిటికీ సమాధానం చెప్పి, రైతుల దగ్గర నుంచి కూడా ఒక కన్నీటి చుక్క రాలకుండా, ఒక నెత్తురు చుక్క రాలకుండా భూముల్ని తీసుకొని నమ్మకంతో ఈ రోజున రాజధాని అమరావతి రైతులు కూడా ఒక రాష్ట్రానికి రాజధాని వస్తుందని నమ్మకం మీద ఇచ్చారు. మీకు పశ్చిమ బెంగాల్లో నందిగ్రామ్ అనే ఒక గ్రామం ఉంది. పరిశ్రమలు పెడతాం, భూములు ఇవ్వండి అని చెప్పేసానంటే రైతులు తిరగబడ్డారు, రక్తపాతం జరిగింది అక్కడ. ఎవరు ఎవరు భూమిని ఎవరు, అలాంటిది నష్టపరిహారం లేకుండా భూములు ఇచ్చింది అమరావతి రైతు. దానికి మేలు చెయ్యకపోగా మళ్ళీ మేమేదో 3 రాజధానులు తెద్దాం అనుకున్నాం, మాకు సమయం సరిపోలేదు కాబట్టి ఆ హైదరాబాద్ని ఎక్స్టెన్షన్ చేయండి అని ఒక దుర్మార్గమైన చిన్నపిల్లల చేష్టలు అవహేళన చేయటం మాకు హైదరాబాద్ అక్కర్లా. హైదరాబాద్లో ఉండాల్సిన అవసరం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అక్కర్లా. మా రాజధాని మేము కట్టుకున్నాం, మా రాజధాని పేరు అమరావతి. కాకపోతే ఈ ప్రభుత్వం నాశనం చేసింది కొంత, దాని అభివృద్ధిని ఆపేసింది. ఈ రోజు కాకపోయినా రేపైనా అది అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే కష్టకాలం వచ్చింది. ఇలాంటి ముఖ్యమంత్రి 3 రాజధానులు అంటాడు, అమరావతిని తీసేస్తాడని చెప్పేసి రైతులు కూడా ఏనాడు ఊహించలా, ఆంధ్ర రాష్ట్రంలో 3 ప్రాంతాల ప్రజలు ఊహించలా. కాబట్టే ఏనుగు లాంటి వైసీపీ పార్టీ పీనుగయ్యింది. మీరు ఒక మాట గమనించండి, ఈ రోజున అమరావతి చుట్టుపక్కల కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల ప్రాంతాల్లో వైసీపీ ఎమ్మెల్యేల పరిస్థితి కానీ ఎంపీల పరిస్థితి ఏంటి, కృష్ణదేవరాయల పరిస్థితి ఏంటి, డొక్కా మాణిక్యవరప్రసాద్ పరిస్థితి ఏంటి, వసంత కృష్ణప్రసాద్ పరిస్థితి ఏంటి, పార్థసారథి పరిస్థితి ఏంటి, మైలవరం ఎమ్మెల్యే రక్షణ నిధి పరిస్థితి ఏంటి, ఉన్నారా? ఉండవల్లి శ్రీదేవి పరిస్థితి ఏంటి, ఎందుకు పోతున్నారు? మళ్ళీ గెలవలేని పరిస్థితి పార్టీలో. ఇదంతా కూడా కారణం ఏంటంటే రాజధాని లేకపోవటం, రాజధాని రైతులు చేసిన ఉద్యమ స్ఫూర్తి.
ఒక దుర్మార్గమైన దాష్టీకం చేశారు. ఇదంతా రాష్ట్ర ప్రజలు చూశారు, మూడు ప్రాంతాల ప్రజలు. కాబట్టి అమరావతి రాజధాని, ఆంధ్ర రాజధాని. ఈరోజు అమరావతి, రేపు అమరావతి, ఆంధ్ర రాష్ట్రం ఉన్నంత వరకు అమరావతి రాజధాని, రైతుల రాజధాని. దేశంలో రైతుల భాగస్వామ్యంతో ఏర్పడిన ఏకైక రాజధాని ఒక అమరావతి. కాబట్టి అమరావతి భాసిల్లుతుంది. మాకు హైదరాబాద్తో పని లేదు. అసలు హైదరాబాదు ఉండాల్సిన అవసరం లేదు. విభజన చట్టం అయిపోయింది రేపు జూన్ కల్లా. వాళ్ళు 10 ఏళ్ళు అన్నారు, 10 ఏళ్లకు ముందుగానే మేలుకుంది ఆంధ్ర రాష్ట్రం. మా గూడేదో మేము కట్టుకున్నాం, మాకు ఈ రాజధాని చాలు. పైగా రాజధాని అంటే అర్థం ఏంటంటే ఒక సచివాలయం, ఒక అసెంబ్లీ, ఒక హైకోర్టు, ఈ మూడు ఉండదే రాజధాని. ఆ మూడు అమరావతిలో ఉన్నాయి. ఆ మూడింటి నుంచే ఈ 4 ఏళ్ల పరిపాలన జరిగింది. గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు 3 ఏళ్ల పరిపాలన జరిగింది. అంటే 8 ఏళ్ళకి అమరావతి పరిపాలన జరుగుతుంది. ఇంకా మాకు రాజధాని అవసరం ఏముంటుంది? మా రాజధాని అమరావతి. హైదరాబాద్లో మంటలు పెట్టడానికి ఇప్పుడు మనం అంటామండి హైదరాబాద్కు ఎక్స్టెన్షన్ చేయమని సుబ్బారెడ్డి గారు, రేపు కేటీఆర్ గారు ఏమంటారు, చూసావా ఆంధ్రులందరూ కూడా మళ్ళీ హైదరాబాద్లో పాదం పెట్టడానికి వస్తున్నారు, తస్మత్ జాగ్రత్త అని చెప్పేసి అని రాజకీయ మంటలు లేపేస్తారు. నేలల్లో మంటలు పుట్టించడంలో ఇప్పటికీ కృష్ణా డెల్టాకి నీళ్లు లేకోకుండా మాకు అంత అవసరమేముంది? ఆ సుబ్బారెడ్డి ఇటువంటి మాటలు అనుకోకుండా వైవి సుబ్బారెడ్డి హైదరాబాద్ వచ్చి పట్టుకుంది అన్నాను, తప్పులేదు. ఈ పనికి పని వాళ్ళ మాటలు మాట్లాడే వాళ్ళ ఆయన కావాలేమో హైదరాబాదు పట్టుకుని కొట్టండి, అంతే తప్ప ఆంధ్రుల మీద దిద్దమాకండి. అందుకని రాజధాని కట్టడం చేతగాక, రాజధాని చెప్పుకోవడం చేతగాక ఈ ప్రభుత్వం ఈ విధమైన దుర్మార్గంగా పాల్పడటం మూలన ఆంధ్ర రాష్ట్రానికి ఉద్యోగాల కల్పన పోయింది, ఉపాధి కల్పన పోయింది, ఇసుక అమ్ముకునే పరిస్థితికి వచ్చారు. కాబట్టి ఈ దేనావస్థ వచ్చింది. కాబట్టి రాజధాని ఆంధ్రప్రదేశ్కి అమరావతి. ఈ రోజైనా రేపైనా సరే అమరావతిని రక్షించుకొని తీరుతాం.